ఈ క్రీపర్ ఏంటి అని చూస్తున్నారా? చూడండి ఎంత బాగా చక్కగా ఫ్రెష్గా ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటుందండి. ఇది బచ్చల కూర అండి. మాకు ఏవో ఒకసారి దుబ్బ బచ్చలు కొని ఒకసారి వేసాను అనమాట నేను మార్కెట్లో కొని. అదే చక్కగా ఎప్పుడూనండి ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటుందన్నమాట సీడ్ పడేసి. పప్పు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. దీంతో పచ్చడి కూడా చేసుకోవచ్చు. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు నేను మామిడికాయ ఫ్రో ఫ్రీజ్ చేసి పెట్టానండి. ఫ్రోజన్ మామిడికాయ బచ్చల కూర పప్పు అండి, విత్ పచ్చిమిర్చి కారంతో. మాకైతే పప్పులోకి ఆకుకూర లేదు అన్న బాధ ఉండదండి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఇది అవైలబుల్గా ఉంటుంది. ఇది చూడండి ఎలా స్ప్రెడ్ అయిందో. బచ్చలాకులు చాలా ఫ్రెష్గా ఎప్పటికప్పుడు చాలా చాలా వస్తాయి అన్నమాట. ఈ బచ్చల కూరలో అనేక ప్రయోజనాలు ఉన్నాయండి. కళ్ళకి చాలా మంచిదండి, ఐ హెల్త్కి, మళ్ళీనేమో డైజెషన్కి కానీ, బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి కూడా బచ్చల కూర తింటే హెమోగ్లోబిన్ పర్సంటేజ్ కూడా పెరుగుద్దంటండి. హార్ట్కి కూడా చాలా మంచిదట, యాంటాక్సిడెంట్స్ ఉంటాయట. దీనికోసం నేను పచ్చికారంతో బచ్చల కూర పప్పు చూపిస్తున్నానండి. మామిడికాయ పచ్చికారంతో బచ్చల కూర పప్పు అన్నమాట. ఇందులో నేను ఒక పది దాకా పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అందులో కొంచెం సాల్ట్, రెండు వెల్లుల్లి రెబ్బలు వేసానండి. వేసి మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకున్నాను. కచ్చా పచ్చాగా పట్టుకొని ఒక చిన్న కప్పుతో రెండు కప్పులు కందిపప్పు బాగా కడిగేసి అందులో ఆరు గ్లాసులు నీళ్లు పోసేసి ఒక చిన్న స్పూన్ నెయ్యి కూడా వేసేసి స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో ఉడికిస్తున్నానండి. ఒక ఉల్లిపాయ ముక్కల కింద కట్ చేసి అవి కూడా వేసాను. తర్వాత నేను ఫ్రీజ్ చేసిన మా మ్యాంగోస్ అండి, సీజన్లో మా తోట నుంచి వచ్చిన మామిడికాయలు ఫ్రీజ్ చేశాను, పచ్చి మామిడికాయలు అవి కూడా వేసి బచ్చల కూర కూడా శుభ్రంగా కడిగి దాన్ని కూడా వేసుకున్నాను అనమాట. ఈ బచ్చల కూర అండి చాలా ఈ పచ్చి కారంతో, అంటే పచ్చిమిరపకాయ కారంతో చేయండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు నేను గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ కారం కూడా కుక్కర్లో వేస్తున్నానండి. వీటన్నిటినీ కలిపి ఒక నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలండి. ఈ పప్పు కొంచెం నెయ్యి వేసుకొని అన్నంలో, వేడివేడి అన్నంలో తింటే చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం నాలుగైదు విజిల్స్ వచ్చాక చూడండి, మూత తీస్తున్నాను. చక్కగా ఉడికిపోయి ఉంటుందన్నమాట. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. అదిగాక బచ్చల కూర కూడా ఈజీగా కుండీల్లో కూడా పెరుగుతుందండి. ఆ క్రీపర్ లాగా పాకుతుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆకులు గిల్లుకొని మనం చేసుకోవచ్చు అన్నమాట. మీకు కుండీల్లో కూడా ప్లేస్ ఉన్నా, నేలలో ప్లేస్ ఉన్నా కానీ వెయ్యండి. అవి సీడే అక్కర్లేదండి. మార్కెట్లో దొరికే దుబ్బ బచ్చలు పెట్టినా కూడా అవి ఆ స్టాంప్స్ వచ్చేస్తాయి. ఈ పప్పులో కొంచెం పసుపు వేసానండి. తర్వాత టేస్ట్కి సరిపడా రాక్ సాల్ట్ వేసాను. దీన్ని మనమేమి మెదపక్కర్లేదండి, గరిటెతోటే ఇలా కదిపేస్తే మెత్తగా అయిపోతుంది పప్పు. దీనికి ఇప్పుడు మనం తాలింపు పెట్టుకోవటమేనండి.
ఇంకొక ఈ పసుపు ఉప్పు వేశాక ఇంకొక రెండు నిమిషాలు అలాగే స్టవ్ మీద ఉంచేసాను నేను, సిమ్లో పెట్టేసి. ఇప్పుడు మనం తాలింపు వేసుకుందామండి. ఒక చిన్న ఒక స్పూన్ తోటి నూనె పోసుకున్నాను నేను. అందులోనే ఒక అర స్పూన్ నెయ్యి వరకు వేసాను. తర్వాత ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర వేసేసి ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా కచ్చా పచ్చాగా దంచేసి వేసుకోవాలండి. ఆ వెల్లుల్లి ఫ్లేవర్ పప్పుకి చాలా బాగుంటుంది. ఆయిల్ చూడండి ఎలా పొంగిందో. నేను గానుగ నూనె, శనగ నూనె అండి ఇది, అందుకే పొంగింది బాగా. గార్లిక్ కచ్చా పచ్చాగా దంచినవి కూడా వేసేసాను. ఈ గార్లిక్ ఆయిల్లో బాగా ఎర్రగా వేగాలండి, కలర్ చేంజ్ అయిపోవాలి. అప్పుడే ఈ గార్లిక్ టేస్ట్ బాగుంటుందన్నమాట పప్పుకి. ఈ పప్పు పిల్లలు పెద్దోళ్ళు అందరూ లైక్ చేస్తారండి. పప్పు కాంబినేషన్ ఏదన్నా ఫ్రైస్ కానీ వడియాలు కానీ వేయించుకొని తింటే చాలా బాగుంటుంది. తాలింపులో ఒక రెండు ఎండుమిరపకాయలు కూడా తుంచి వేసాను. తర్వాత కొంచెం కరివేపాకు వేసేసి మనం ఇంకా తాలింపుని పప్పులో కలిపేసుకోవచ్చు అన్నమాట. ఈ బచ్చలి కూర పప్పు నచ్చినట్టయితే మీరు ఈ వీడియో లైక్ చేయండి. ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దండి. ఈజీగా కుండీలో కూడా పెరుగుతుందన్నమాట ఈ బచ్చలి కూర. మీకు మార్కెట్లో దుబ్బ బచ్చలు దొరుకుతుంది కదా, ఆ స్టెమ్స్ రెండు ఆకులు కోసుకున్నాక స్టెమ్స్ పెట్టేసి వరుసగా ఒక నాలుగైదు రోజులు నీళ్లు పోసారనుకోండి, చక్కగా ఈజీగా పెరుగుతుంది. కరివేపాకు కూడా వేసేసాను. ఇది పప్పులో మిక్స్ చేసేసుకొని ఇంక సర్వ్ చేసుకోవటమేనండి. అందులో ఈ మధ్య కొత్తగా ఉసిరికాయ పెట్టాను కదా, ఆ ఉసిరికాయ బచ్చల కూర పప్పు కాంబినేషన్ అదుర్స్. నేను కొంచెం ఇంగు వేసానండి ఇందులో. ఇంగువ మా ఇంట్లో అందరు ఇష్టపడతారనమాట. అది ఆప్షనల్ అనమాట, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు అండి. బచ్చల కూర పప్పు రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్లో పెట్టండి. మరో విషయం అండి, మామిడికాయ మీకు అవైలబుల్గా లేకపోతే చింతపండు వాడవచ్చు మామిడికాయ బదులు. అది కూడా చాలా చాలా బాగుంటుంది. పప్పులో చింతపండు వేస్తాం కదా, మీరు తప్పకుండా ట్రై చేయండి. కామెంట్స్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి.